నమస్కారం. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో మరొక తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటకు కారణాలు వెతికి వాళ్ళు పోస్ట్ మార్టం చేస్తారు, కానీ విలువైన 11 ప్రాణాలు పోయి ఇంకా మరణాల సంఖ్య ఎక్కువే అంటున్నారు. దాంతోపాటు ఒక 40-50 మంది గాయపడ్డారు. ఈ తొక్కిసలాటకు కారణం ఎవరు, ఈ పాపం ఎవరిది అని మనం పరిశీలిస్తే, ఏ తొక్కిసలాట అయినా సరే మొదలు ప్రజలు నిర్ణయించాలి. ఏదైనా ఒక సమావేశము సందర్భం ఉన్నప్పుడు అక్కడికి మనం వెళ్ళగలుగుతామా, పిల్లది మేర పిల్లల్ని తీసుకొని పోగలుగుతామా లేదా అని ఆలోచించాలి. అదేం లేకుండా వేలం వెర్రిగా, అది సినిమా ఫంక్షన్ కావచ్చు, రాజకీయ ఫంక్షన్ కావచ్చు, లేకపోతే ఇట్లాగా క్రికెట్ ఫంక్షన్, ఆటల ఫంక్షన్ కావచ్చు, ఏదైనా సరే ఆకమించి ఆత్మవిశ్వాసంతో ఏం జరుగుతుందో చూద్దాంలే అనే ఒక ఉత్సాహంతో వెళ్తున్నారు, ప్రాణాలు తీసుకుంటున్నారు. అట్లనే సమావేశాలకు పోవద్దని కాదు, సమావేశాలు అటెండ్ కావద్దని కాదు, కానీ మనం అంచనా వేసుకోవాలి. అక్కడ ఏం జరగబోతుంది, స్టేడియం ఏంటిది, మన సమావేశ స్థలం ఏమిటి, దానిలో మనం పోగలుగుతామా లేదా అనే దాన్ని అంచనా వేసుకోకుండా వేలం వెర్రిగా సినిమా తారల పట్ల అట్లాగే ఉంది. గతంలో మనం చూసాం సంధ్యా థియేటర్ సంఘటన, మొన్నటి మొన్న పుష్కరాలు, ఏది మన అలహాబాద్ పుష్కరాలు త్రివేణి సంగమంలో, అట్లానే అటు పక్కన అంతకుముందు గోదావరి పుష్కరాలు 10, 12 సంవత్సరాలు, 10 సంవత్సరాల క్రితం. ఇట్లా ఏది చూసినా, ఏ తొక్కిసలాట చూసినా ఇవాళ ఆఖరికి క్రికెట్ అభిమానుల పేరు మీద నిన్న RCB ప్రపంచ మన ఏవైతే IPL మన సాధించిందో కప్పు ఛాంపియన్షిప్, వాళ్ళ సన్మానం పేరు మీద గవర్నరు, ముఖ్యమంత్రి, కర్ణాటక గవర్నర్, కర్ణాటక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరి సమక్షంలో జరిగిన తొక్కిసలాటలో 11 ప్రాణాలు, విలువైన ప్రాణాలు పోయినాయి. వాడు ఏమీ తీసుకురాలే. దానికి క్షమాపణ చెప్తున్నానేమో ఇటు పక్కన మన ఉప ముఖ్యమంత్రి శివకుమార్ అంటున్నారు. అసలు కారణాలు వెతికే ప్రయత్నం చేస్తామనుకుంటూనే ఇప్పటికే బీజేపీ రాజకీయం మొదలుపెట్టింది. దీనిలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం కనపడుతుందంటే పుష్కరాల దగ్గర మీ వైఫల్యం కాదా అని త్వంశుంటా అంటే త్వంశుంటా. గతంలో పుష్కరాలు మీద కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అలసత్వాన్ని విమర్శిస్తూ కేంద్ర ప్రభుత్వం, చూస్తున్నాం కదా ప్రభుత్వాల మధ్యన ఈ వాదన కొనసాగుతుంది. దాంతోపాటు పార్టీలు కూడా తిట్టుకుంటున్నాయి, చూస్తున్నాం మనం. ఇదంతా ఒక రకంగా వ్యక్తి పూజ, దాంతోపాటు వేలం వేడిగా సమావేశాలకు హాజరయ్యే పద్ధతి, అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని ఉత్సాహము, ఆ మందిలో జనమల్లో జాతర మల్లోని మందిలో పోయి ఇరుక్కోవడం, తర్వాత తొక్కిసలాట్లో చనిపోవడం సామాన్యంగా మారుతుంది. ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత కూడా ప్రజల దృక్పథంలో మార్పు రావడం లేదు. నా ఉద్దేశం అయితే ఈ వ్యక్తి పూజతో పాటు సమావేశాలకు హాజరయ్యే క్రమంలో అభిమానం హద్దులు మీరితే ఏం జరుగుతుందో చూస్తున్నాం. అది క్రికెట్ అభిమానం కావచ్చు, సినిమా అభిమానం కావచ్చు, రాజకీయ అభిమానం కావచ్చు, ఇది సరైనది కాదు. అంటే ప్రజలు సంయమనం పాటించాలి, నెంబర్ 1. చాలామంది ఈ మాట చెప్పడం సాహసించరు. రెండోది ఏమంటే రాజకీయ పార్టీలు కానీ లేకుంటే ఏ ఫంక్షన్కి ఎవరైతే ఈవెంట్స్ నిర్వహిస్తున్నారో వాళ్ళు కూడా తమ అంచనాలకు మేరకే ప్రచారం చేసుకోవాలి, అంతవరకే పరిమితం చేయాలి. ఇప్పుడు ఇవాళ బెంగళూరు తొక్కిసలాట విషయం తీసుకుందాం. స్టేడియంలో 35,000 మంది పడతారు, అంతకంటే ఒక మనిషి ఎక్కువ పట్టాడు. అటువంటిప్పుడు 3 లక్షల మంది వస్తుంటే దాన్ని నివారించాల్సిన బాధ్యత పోలీసులు, శాంతి భద్రతలు కాదా? ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ప్రజలు ఓ రకంగా చెప్పిన బాధ్యత రహితంగా ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేసి స్టేడియం దాకా రాకుండా, స్టేడియం అప్పటికి నిండిపోయింది కనుక స్టేడియం దాకా రాకుండా దారులు మూసేసే పని ఎవరు చేయాలి? పోలీసులు కదా. కనుక రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం కూడా స్పష్టంగా కనపడుతుంది. కానీ ఆ వైఫల్యాన్ని కప్పుకోవడానికి గతంలో జరిగిన మిగతా పార్టీల ఆధ్వర్యంలో జరిగిన ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రంలో జరిగిన వాటిని మనం పరిగణలోకి తీసుకొని మీరంటే మీరని కొట్లాడుకుంటానికి సరైనది కాదు. 10 లక్షలు ఇచ్చినంత మాత్రాన ఎక్స్గ్రేషియా 10 లక్షలు ప్రకటించామని వీళ్ళు ప్రధానమంత్రి నుంచి రాష్ట్రపతి నుంచి మొదలుకొని వార్డు మెంబర్ దాకా కింది దాకా సంతాపాలు ప్రకటిస్తున్నారు, సంతాప సభలు పెడతారు, అయిపోతుంది. అసలు సభకు ఏర్పాట్లు సరిగ్గా చేశారా లేదా, చేయకపోతే ఎవరిని బాధ్యులు చేస్తున్నారు? ఈ 35,000 మంది పట్టే స్టేడియంలో మరి పాసులు లేకుండా అందరిని ఎందుకు అనుమతించారు? ఇవన్నీ స్థానిక యంత్రాంగం చూసుకోవాల్సిన పని కదా. స్టేడియం అధికారులు కానీ లేకపోతే ఎవరైతే ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నారో ఈవెంట్ నిర్వాహకులు కానీ చూడాలి కదా. అంటే ఏమీ జరగలేదంటే సంఘటన జరిగిన తర్వాత దాని మీద విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నాం తప్ప సంఘటన జరగకముందు ఏమైనా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకుంటున్నామా, ఏమైనా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామా అంటే లేదు కదా. అందుకని ఇప్పటికైనా సరే ఇప్పటిదాకా జరిగినాయి ఈ ఒకరి మీద ఒకరు ఆరోపణలు కాకుండా ఇక ముందు జరగకుండా ఏం చేయాలంటే సమావేశాలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం మామూలు విషయాల్లో చాలా పకడ్బందీ ఏర్పాటు చేస్తారు కదా. చిన్న సమావేశం పెట్టుకుందామని మన పర్మిషన్ కోసం పోతే ఎవరు వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు, ఎంతమంది వస్తారు, దాని నిర్వహణకు మీరు ఏమైనా ఏర్పాటు చేసుకున్నారని 1.25 లక్ష ప్రశ్నలు వేసే పోలీస్ యంత్రాంగం ప్రభుత్వం ఎవరిదైతే వాళ్ళకు ఒత్తాస పలుకుతూ ఏమైనా కానీ చూద్దాం అనే ధోరణితో పోవడం వల్ల జరుగుతుంది. ఇవాళ మృతుల కుటుంబాలకు 10 లక్షల పరిహారమే కాదు, వాళ్ళకు మళ్ళా ఇటువంటి సంఘటన జరగకుండా సరైన విధంగా చర్యలు తీసుకోవాలి. 10 కాకపోతే 20 అని అడుగుతారు, ప్రతిపక్షాలు ఏం పోయింది? కనుక పోయేవాడి తప్పు, అక్కడికి పిలిచిన వాడి తప్పు, పిలిచిన వాడు సరైన తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే తప్పు, పోలీసులు సరైన ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోకపోతే తప్పు. కనుక ఇవన్నీ చూస్తే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం తప్పనిసరిగా కనపడుతుంది. ఈ వైఫల్యానికి గతంలో కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలను ఎత్తి చూపుతూ బదలా అంటే తీర్చుకోవడం సరైనది కాదు. ఏమైనా సరే ఇవాళ ఆ మృతుల కుటుంబాలకు మనందరం సానుభూతి వ్యక్తం చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా మానవత్వం ఉన్నవాడు ప్రతి వాడు చేస్తాడు. కనుక ఇక ముందైనా సమావేశాలకు తమ పిల్లలు లేకుంటే పెద్దలు పోయేటప్పుడు కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరంగా క్రౌడ్ ఉన్న చోట, అనవసరంగా పెద్ద ఎత్తున జన సామర్థ్యం పెరిగే చోట, జనాలు ఎక్కువ మంది గుమిగూడే చోట పోకుండా ఉండడమే ఉత్తమము. ఇది ప్రజలు గ్రహించాలి. నమస్కారం.